హలో హాయ్ అండి, నేను మీ కవిత ముని. ఫస్ట్ అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, అలాగే ఛానల్ని ఎంకరేజ్ చేసే వాళ్ళకి అందరికీ thanks అండి. ఈ పొద్దు మా అంకల్ చికెన్ సూప్ చేస్తూ ఉంటారు, నాటి స్టైల్ చికెన్ సూప్ చేస్తూ ఉంటారు. ఎట్లా చేస్తారు అనేది సూప్ పెట్టేస్తాను, వచ్చేయండి. ఫస్ట్ అయితే ఆయిల్ పోసుకోండి, టూ స్పూను. ఆయిల్ హీట్ అయినాకండి రెండు ఆవాలు వేస్తూ ఉండారు, రెండు శనగబ్యాళ్ళు వేస్తూ ఉండారు, ఆనియన్ వేస్తూ ఉండారండి. ఒకటే ఒకటే ఆనియన్. ఆనియన్ వేసిన వెంటనే టమోటా వేస్తూ ఉండారు. టమోటా రెండండి,
ಒಂದು.
వందే టమో ఒకే టమోటా అంట. తెల్లగడ్డలో గడ్డేసి ఉండారండి. పసుపు పొడి కొంచెము, చిటికెడంత పసుపు పొడి. ఈ తర వేయించుకోండి. కరివేవు
ಹಾಂ,
కరింపాకు వేస్తూ ఉండారండి కావాల్సినంత. సొంటి వెల్లుల్లి ఒకటే వన్ టేబుల్ స్పూన్ అండి. కొత్తిమీర కావాల్సినంత వేస్తూ ఉండారండి. కావాల్సినంత అంటే ఒక హాఫ్ కట్ అండి.
ಹಾಫ್ ಕಟ್ ಬರಲ್ಲ.
ఇది ఏం పౌడర్ అని చూస్తూ ఉండారా? శనగపప్పు ఉంది కదా, అది కొంచెం లైట్గా రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకోండేదండి. ఒక టూ టేబుల్ స్పూన్ అండి శనగపప్పు. ఇది పెప్పరు జీరిగే అండి. ఇది లైట్గా వేయించుకొని పౌడర్ చేస్తుండేదండి. పెప్పర్ అయితే ఒక వన్ టేబుల్ స్పూను, జీరిగే అంటే హాఫ్ టేబుల్ స్పూన్ అండి. ఇలా దీన్ని మిక్సీకి పెట్టాలంట అండి. ఈ విధంగా మిక్సీ పెట్టుకోవాలండి. ఇది చికెన్ సూప్కి రెడీ చేస్తూ ఉండేది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నేను చూస్తూ ఉండేది ఫస్ట్ టైం, నేను ట్రై చేస్తాను. మా అంకల్ చేస్తూ ఉండేది కాబట్టి మీకు వీడియో పెట్టి పంపిద్దామని పెట్టి పంపిస్తాను. ఓ ఎర్రగడ్డ ఈ విధంగా దంచుకోవాలంటండి. పచ్చిదే, వేయించేదేమీ లేదు కదా అంకల్. మళ్ళీ ఒక బండ్లు పెట్టుకోండి, ఆయిల్ వేసుకోండి కొంచెము, one table spoon. Oil heat అయిన వెంటనే ఇప్పుడు ఎర్రగడ్డ దంచుకో ఉంటుంది కదా, అది వేసుకోండి. కొంచెం రోస్ట్ చేసుకొని రెండు కరింపాకులు స్లిమ్లో వేయించి పెట్టేయండి.
ಒಂದೆರಡು ಕರ್ಬೇ.
ఇప్పుడు చికెన్ దంచుకోవాలంట, మూళ్ళు ఉండేది దంచుకోవాలంట అండి.
ఈ విధంగా దంచుకోవాలంట చికెన్ని. దంచుకున్న వెంటనే ఇప్పుడు ఆయిల్ కేసేవాళ్ళండి. దంచుకున్న చికెన్ని వేస్తూ ఉండేది. ఫస్ట్ నాకు కావాల్సినంత పసుపు పొడి అండి, తగినంత సాల్ట్ వేసుకోండి. హాఫ్ కేజీ చికెనా, One KG chicken.
One K G. ಒಂದು ಕಾಲು ಒಂದು ಕೆ ಜಿ.
ఇప్పుడు రుబ్బుకుంటాం కదండి, ఆ మసాలా వేయాలంట. చికెన్ రొంచు ఆయిల్లో రోస్ట్ అయినాక మళ్ళాక రుబ్బుకో ఉండేది మసాలా వేయాలంట.
ಈಗ ಖಾರ.
ఇప్పుడు చిల్లీ పౌడర్ వేసుకోవాలంట అండి, హాఫ్ టీ స్పూనా. ధనియాల powder half teaspoon,
ಇಲ್ಲ, one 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 spoon.
one spoon అంట. తగినంత నీళ్ళు పోసుకోవాలండి. అది మాకు బాండ్లీ సాలేదు నీళ్ళు పోసేకి, చికెన్ సూపు కదా ఎక్కువ కావాలనేసి పాత్రకు చేంజ్ చేసేస్తుంది. ఇప్పుడు అది కాంగల్లండి.
ఇది పదహైదు జన పది జనాలకి.
ఇది పది జనాలకి అంట. కొంచెం గరం మసాలా వేసుకుంటా ఉండారండి. ఈ తర బాగా తెల్లల్లండి. ఇది ఏంటికంటే సూపు కాబట్టి చాలా నీళ్ళు పోసుకోండి, బాగా తెల్లాలి. దీంట్లో లాస్ట్లో కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుని వస్తే అంతేనండి. Chicken
Chicken soup.
chicken soup chicken soup అంట అండి. చేసుండేది ఎవరైనా చూస్తారా? మా అంకల్, ఈ అంకలే చేసుండేది.
వద్దొద్దు.
అంతేనండి. Okay, bye bye.